మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ నుంచి మహిమలు అనుభవాలు పొందిన భక్తులు శిష్యుల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ లోక కళ్యాణం కోసం అవతరించారని పాలకొల్లు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు తాను పొందిన అనుభవాల వలన ఓ అభిప్రాయానికి వచ్చారు. కంటి ఆసుపత్రి గురించి ఆయన ప్రస్తావిస్తున్నారు. కొన్ని సంవత్సరాల నుండి పది మందికి ఉపయోగపడేలా హాస్పిటల్ నిర్మించాలనే కొందరి ప్రయత్నం ఫలించని పరిస్థితి నెలకొంది. ఎన్నెన్నో ప్రయత్నాల్లో భాగంగా ఎట్టకేలకు ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు చేశారు వైద్యశాల నిర్మాణానికి. వారంలో రెండు రోజులైనా వచ్చి రోగులకు వైద్య సేవలు అందించాలని కోరినప్పటికీ రెండు సంవత్సరాల వరకు ఏ డాక్టర్ కూడా రానే రాలేదు. కంటి వైద్యశాలని అందరికీ తెలిసిపోయినందున రోగులు వస్తే ప్రస్తుతం డాక్టర్ లేరనే సమాధానం చెప్పేందుకు కూడా ఎవరూ లేకపోవడంతో ఓ మహిళా ఉద్యోగిని నియమించాలని నిర్వాహకులు ప్రయత్నించినప్పటికీ ఎవరూ ముందుకు రాలేదు. ఈ నేపథ్యంలో డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు తన కుమార్తె సబిత వివాహ సమస్యను పరిష్కరించిన శ్రీ పూర్ణానంద స్వామి దృష్టికి కంటి వైద్యశాల సమస్యను తీసుకువెళ్లాలని ఆశ్రమానికి వెళ్లారు. శ్రీ రాకాడి బాబా హాలు దగ్గర కూర్చుని ఉండగా కొందరు భక్తులు మాట్లాడుకుంటూ ఉన్నారు. నిస్వార్థ భావంతో ఎవరు ఏమి కోరినా నెరవేరే మార్గం ఉందని శ్రీ పూర్ణానంద స్వామి తయారు చేసి బాబా హాల్లో ఉంచిన భువనేశ్వరి అమ్మవారు అనుగ్రహిస్తారని చెప్పుకోవటం విన్నారు. సత్యనారాయణమూర్తి గారు కంటి రోగులకు మేలు జరగాలనే ఉద్దేశంతో పరిష్కార మార్గం లభించాలని భువనేశ్వరి అమ్మవారిని ప్రార్థించారు. సుండిపెంట శ్రీ పూర్ణానంద స్వామి ఆశ్రమం నుంచి పాలకొల్లుకు వచ్చిన రెండు మూడు రోజుల తర్వాత బెంగళూరుకు చెందిన ఒక ప్రొఫెసర్ కాకినాడకు వస్తున్నారనే సమాచారం అందుకున్నారు. వారు వచ్చాక వారిని పాలకొల్లుకు తీసుకువచ్చి కంటి వైద్యశాల రికార్డులు చూపించారు. నాలుగు లక్షల రూపాయలను మంజూరు చేయించారు ఆ ప్రొఫెసర్. ఆ తర్వాత World Bank, Lions International Institutes నుంచి డెబ్బై లక్షల రూపాయల ధన సహాయం చేయించారు. భారతదేశంలో వంద కంటి వైద్యశాలలను తీసుకుంటే తమ కంటి వైద్యశాల మొదటి స్థానంలో నిలిచిందని, దీనికి కారణం శ్రీ పూర్ణానంద స్వామి అనుగ్రహమేనని అంటారు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు.
ఈ కంటి వైద్యశాలలో ప్రతి సంవత్సరం వేలాది మందికి వైద్య చికిత్స లభిస్తూ ఉంది. శ్రీ పూర్ణానంద లీలామృతం గ్రంథ రచయిత శ్రీ సాయిదాస్ స్వామి ఒకసారి ఆ వైద్యశాల అభివృద్ధి కమిటీ ఇన్ఛార్జి చైర్మన్ డాక్టర్ కృష్ణాజీని కలుసుకున్నారు. వారి అనుభవాలను తెలుసుకున్నారు. కంటి వైద్యశాల వ్యవహారంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్న సమయంలో శ్రీ పూర్ణానంద స్వామి పాలకొల్లుకు రాగా వారిని కలిసి సమస్యను చెప్పగా తప్పకుండా మీ కోరిక ప్రకారం అంతా సవ్యంగా జరుగుతుందని ఆశీర్వదించారట. ఎంఎస్ డిగ్రీ అర్హత కలిగిన ఒక డాక్టర్ గుంటూరు నుంచి స్వయంగా రావడంతో కంటి వైద్యశాల డాక్టర్ సమస్య తీరిపోయిందంటే స్వామి అనుగ్రహమేనని డాక్టర్ కృష్ణాజీ అభిప్రాయం. పూర్ణానంద స్వామి సర్వగ్రత, తల్లిని మించిన ప్రేమ గురించి డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు ఏమంటున్నారంటే, ఆయన కుమార్తె సబిత వివాహమైన తర్వాత ఊరు నుండి ఒక నలభై మంది ఆమె అత్తగారి ఊరైన కేరళ రాష్ట్రంలోని త్రివేంద్రంకు వెళ్ళటానికి మద్రాసు వరకు ట్రైన్లో వెళ్ళి అక్కడి నుండి బస్సు మాట్లాడుకుని దారిలో ఉన్న కుంభకోణం, చిదంబరం తదితర పుణ్యక్షేత్రాలను దర్శించుకుని వెళ్తూ స్వామివారి తపోస్థానమైన కారయార్ బాణతీర్థం కూడా దర్శించాలని అనుకున్నారు. అయితే పాలకొల్లు నుండి బయలుదేరే ముందే శ్రీ పూర్ణానంద స్వామి కారయార్కు వెళ్ళి ఉన్నారు. వీరు అక్కడికి వస్తున్నారని తెలియటంతో స్వామి అందుకు అనుమతించారు. తమిళనాడులోని కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శించి కారయార్కు కొంత దూరంలో ఉన్న అంబాసముద్రంలోని గురుబంధువులైన చిలకమామి ఇంటికి వెళ్ళినప్పుడు ఓ విషయం తెలిసింది. స్వామీజీ కుట్టాలం అడవిలోనికి వెళ్ళి ఇంకా వారం పది రోజుల తర్వాతనే తిరిగి వస్తారని, వారి దర్శనం కలుగనందుకు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు చాలా బాధపడ్డారు. స్వామి ఉన్నట్లయితే ఎంత బాగుండేదో. ఇంకా రెండు రోజులు అంబాసముద్రంలోని చుట్టుపక్కల ప్రాంతాలన్నీ చూసి మూడవ రోజు స్వామీజీ లేకపోయినా వారి తపోస్థానం దర్శించేందుకు బయలుదేరే ముందు వీరంతా చిలకమామి ఇంటికి వెళ్తే ఆమె అన్నారు, అందరూ వచ్చి మంచినీరు తాగండి, అంతలోనే స్వామి వస్తారులే అని. దీంతో అందరూ ఉత్తేజితులయ్యారు. ఆమె సరదాగా అలా అంటోందని వీరికి తెలిసినా కూడా కొందరు బస్సు దిగి మంచినీరు తాగి తిరిగి బస్సు ఎక్కుతూ ఉండగా దూరం నుండి చూస్తే శ్రీ పూర్ణానంద స్వామి వారి కారులా ఒక కారు వస్తున్నట్లు కనిపించింది. ఆనందం పట్టలేక ఆకాంక్షతో డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు ఆ కారును చూస్తూ ఉండగానే ఆ కారు దగ్గరకు వచ్చి ఆగింది. కారు దిగిన శ్రీ పూర్ణానంద స్వామి వారు త్వర త్వరగా చిలకమామ ఇంట్లోకి వెళ్ళారు. సరి అయిన సమయానికి వారు అలా వచ్చేటప్పటికీ వారిని ఏమాత్రం ప్రతీక్షించని వీరంతా ఎంతగానో ఆశ్చర్యపోయారు. ఇక ఆలస్యం చేయకుండా అందరూ బస్సు దిగి స్వామివారి దర్శనానికి వెళ్ళారు. వీరి తపనకు స్పందించి వచ్చిన శ్రీ పూర్ణానంద స్వామి పది నిమిషాల్లోనే అందరినీ కారయారుకు రమ్మని చెప్తూ వెంటనే మళ్ళీ బయలుదేరి వెళ్ళారు. కానీ వెళ్లే ముందు వారు ఆ అడవి ప్రాంతంలో ఏమీ దొరకదు కాబట్టి పండ్లు వంటి తినుబండారాలు వెంట తెచ్చుకోమని ఆదేశించారు. వారు వెళ్తూ వెళ్తూ కారయారుకు ముందున్న పాపనాశం అడవి చెక్ పోస్ట్లో బస్సును వదలమని ఆదేశించి వెళ్ళారు. కాబట్టి రాత్రి ఎనిమిది గంటలు దాటినా కూడా మిగతా వాహనాలను అక్కడ నిలిపివేసినా డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు ప్రయాణిస్తున్నటువంటి బస్సును మాత్రం వదిలారు. అలాగే ఆ రాత్రి కారయారులోని సొరముత్తయ్యనారి క్షేత్ర సత్రంలో బస చేయాలనుకున్న వీరికి దారి తప్పి ఆ రాత్రి వేళలో కష్టపడకుండా ఉండేందుకు క్షేత్రం జంక్షన్లో వారు కారాపి వీరంతా వచ్చేంత వరకు అక్కడ ఉంటూ వీరికి అవసరమైన నిర్దేశాలు ఇచ్చి దారి చూపించిన తర్వాత కారయారు ఆశ్రమానికి వెళ్ళిపోయారు స్వామి. అయినా తమ బిడ్డలపై గల వాత్సల్యంతో ఆ అటవీ ప్రాంతంలో సత్యనారాయణమూర్తి గారు వారి వెంట వెళ్ళిన నలభై మంది ఎలా ఉన్నారో తెలుసుకుని రమ్మంటూ మరలా రాత్రి పదకొండు గంటలకు నంబితో ఇంకొకరిని పంపించారు. వారు వీరందరిపై చూపించిన ఆ ఆప్యాయతానురాగాల్లో ఎంత మాధుర్యం ఉందో మాటల్లో వర్ణించటం అసాధ్యమని డాక్టర్ సత్యనారాయణమూర్తి గారికి అనిపించింది. మరుసటి రోజు స్వామివారి తపోస్థానమైన బాణతీర్థమంతా దర్శించుకుని వారి వద్ద నుండి సెలవు తీసుకున్నారు వీరంతా. అయితే కారయారు నుండి బయలుదేరే ముందు మరలా వారు గబగబా వచ్చి అనుగ్రహించి వెళ్ళారు. అలా డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి బంధువులంతా త్రివేంద్రం నుండి తిరిగి వచ్చేటప్పుడు కూడా కారయారుకు వచ్చారు. అప్పటికే వారు బాణతీర్థం నుండి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న వారి మరొక తపోస్థానమైన ఇంజికులికి వెళ్ళి ఉన్నారు. వీరంతా అక్కడికి వచ్చేసరికి ఎలాంటి సమాచారం లేకుండానే వీరి తపనకు స్పందించిన సర్వజ్ఞులైన శ్రీ పూర్ణానంద స్వామి వారు అక్కడి నుండి దిగి వచ్చి వీరందరికీ దర్శన భాగ్యాన్ని కలిగించి అందరినీ ఆనందంలో ముంచెత్తారు. స్వామివారి ప్రేమ వాత్సల్య రుణం ఎలా తీర్చుకోగలము అని అంటారు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు. డాక్టర్ గారి సతీమణి శ్రీమతి కుమారి గారు అంటారు, తనకు స్వామివారంటే ఎంతో నమ్మకం. ఏదేమైనప్పటికీ సంసార సమస్యలు లేని వారెవరు? అయితే నేను అలాంటి విషయాలను గూర్చి వారిని నేరుగా అడిగేదాన్ని కానీ చెప్పేదాన్ని కానీ కాదు. అయినా చిత్రమైన రీతిలో నేను తెలుసుకోవాలని తలచిన విషయాన్ని స్వామీజీ మరొకరితో చెప్పించేవారు. అలా పరోక్షంగా తన సమస్యలను పరిష్కరిస్తుండేవారని కుమారి గారు తన అనుభవాన్ని స్పష్టం చేస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం ప్రాంతంలో ఒకసారి శ్రీ పూర్ణానంద స్వామి అలాగే బిఆర్కే గారు విద్య తదితర సేవకులతో కలిసి పాలకొల్లులో డాక్టర్ సత్యనారాయణమూర్తి గారింటికి వెళ్ళారు. డాక్టర్ గారు అప్పుడు నెల్లూరులోని తన మిత్రులైన ఒక డాక్టర్ దంపతులకు ఫోన్ ద్వారా స్వామివారి గురించి తెలియజేసి వారిని ఆశ్రయిస్తే మేలు జరుగుతుందని చెప్పి తన ఇంటికి ఆహ్వానించారు. ఆ సమయంలో ఆ డాక్టర్ దంపతులకు తమ ఏకైక కుమారుడు ఇల్లు వదిలి వెళ్లడం వల్ల కొన్ని నెలల నుండి సరిగ్గా నిద్రాహారాలు లేవు. అబ్బాయి ఆచూకీ కొరకు ఎన్నో రకాలుగా ప్రయత్నించారు. అయినా లాభం లేక చివరకు ఆశ వదులుకుని కన్నీటితో రోజులు గడుపుతూ ఉన్నారు. ఎలాగైతేనేమి మీ మిత్రుడు చెప్పినట్లుగా కనీసం ఆ మహాత్ములను దర్శించి మనశ్శాంతి కొరకైనా వేడుకోవచ్చని అనుకుని ఆ డాక్టర్ దంపతులు స్వామివారి దర్శనం కోసం పాలకొల్లు చేరుకున్నారు. దర్శనం అనంతరం డాక్టర్ గారు వాళ్ళను స్వామివారికి పరిచయం చేసి వారి బాధలను స్వామీజీకి విన్నవించగా వారు కరుణతో వాళ్లపై తమ దృష్టిని సారించి ఆ తర్వాత పక్కనే ఉన్న ఒక చెట్టుపై కూర్చున్న రెండు పావురాలపై దృష్టి మరల్చి, బాధపడొద్దు, వారంలోనే మీ అబ్బాయి తిరిగింటికి వస్తాడు అని అనుగ్రహించారు. అది విని వాళ్ళు ఎంతగానో సంబరపడిపోయారు. కానీ ఇన్ని నెలల తరబడి ఎంత వెతికినా ఎలాంటి ఆచూకు తెలియని వారి అబ్బాయి వారంలోనే తిరిగి వస్తాడని వీరెలా ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారు? అయినా ఇంతటి మహాత్ముల మాట వృధా కావు కదా అని శ్రీవారిపై భక్తి విశ్వాసాలతో ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. అందరూ నిష్క్రమించిన తర్వాత బిఆర్కే గారు చిన్నగా స్వామీజీతో, స్వామీజీ అంతా బాగుంది కానీ ఇంత ఖచ్చితంగా వాళ్ళ అబ్బాయి వారంలోనే వస్తాడని చెప్పకుండా వాడు తిరిగి వస్తాడని చెప్తే బాగుండేది అని, బహుశా ఆ అబ్బాయి వారం తర్వాత వచ్చినట్లయితే అది స్వామివారికి అపఖ్యాతిని తెచ్చిపెడుతుందనే ఆందోళనతో అన్నారు. వారు అప్పుడు అన్నారు, అదిగో అక్కడ చెట్టుపై ఉండే ఆ పిల్ల పావురాలు ఎటో వెళ్తే ఆ తల్లి పావురాలు ఆవేదనతో తలడిల్లిపోయాయి. అప్పుడు ఆ పిల్ల పావురం తిరిగి వచ్చింది. ఇలాంటిదే కదా పాపం ఆ డాక్టర్ల ఆవేదన కూడా. అందుకే వారిపై జాలితో నేను అలా చెప్పానులే అన్నారు. నిత్య సత్యులైన స్వామివారి మాటకు తిరుగులేదు కదా. మరునాడు చాలా చిత్రంగా డాక్టర్ దంపతులకు ఎక్కడి నుండో వాళ్ళ అబ్బాయి ఫోన్ ద్వారా తాను ఎక్కడున్నది తెలిపాడు. ఆనందంతో వాళ్ళు ఎందుకు ఇన్ని రోజుల నుండి ఓ ఫోన్ కూడా చేయలేదు అని అడిగితే, అతను ఎందుకో ఈ రోజు నిద్ర లేవగానే అమ్మ బాగా గుర్తుకొచ్చింది, భరించలేక ఫోన్ చేస్తున్నాను అని తెలిపాడు. వెంటనే వాళ్ళు అక్కడికి వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి స్వామివారి అనుగ్రహం కొరకు మళ్ళీ తమ కుమారునితో కలిసి వారి దర్శనార్థమై వచ్చి కృతజ్ఞతలను తెలియజేసుకున్నారు. ఈ సన్నివేశం అక్కడ డాక్టర్ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఈ విధంగా నెల్లూరుకు చెందిన డాక్టర్ రామకృష్ణ సింగ్ దంపతులకు శ్రీ పూర్ణానంద స్వామి వలన సమస్య పరిష్కరింపబడింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.